Hi, hello, welcome to my channel friends. ఈరోజు రోజు చేసుకున్న రెసిపీలు కాకుండా కొద్దిగా వెరైటీ రెసిపీ ఇది. ఈ ఉలవలతో గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉలవలు హెల్త్కి చాలా మంచిది కదా. అన్ని గుగ్గులు తీసుకుంటాం కానీ ఉలవలు చాలా తక్కువగా తీసుకుంటాం మనం. కానీ ఇవే ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు హెల్త్ పరంగా డాక్టర్స్ వాళ్ళంతా ఎక్కువగా ఉలవలు తీసుకుంటే మంచిదని చెప్తున్నారు. అందుకే ఇవి గుగ్గులు చేసుకొని రైస్లోకైనా తీసుకోవచ్చు, లేకపోతే స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చు. పిల్లలకి అందరికి చాలా మంచిది ఇవి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఇవి ఉలవలు ఫ్రెండ్స్, మనం షాప్లో తెచ్చుకొని చాలా బాగా బాగా చేసుకోవాలి. ఇవి కొంచెం ఇసుక అది ఉంటుంది. ఆ తర్వాత చక్కగా దోరగా ఇలా వేయించుకొని పెట్టుకోవాలి. ఒకసారి వేయించుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా గుగ్గిల్లా చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పుడు ఇలాగ వేయించి తీసుకున్నాం ఉలవలు ఇవి. అలాగే ఒక ఉల్లిపాయ ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలు. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు క్రష్ చేసి పెట్టుకోవాలి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే తాలింపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ ఉలవలు ఒక కుక్కర్ గిన్నెలో తీసుకొని బాగా 2-3 టైమ్స్ కడిగి తర్వాత ఇవి కప్పుడు ఉలవలు కదా, మనం అలాగే 2 కప్స్ వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగా ఒక 4 విజిల్స్ వచ్చిన వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కరు మూత తీసి చూద్దాం. ఉలవలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు మనం ఇందులో సరిపడా ఉప్పు వేసుకుందాం. ఈ ఉలవలకి వచ్చే వాటర్ ఎక్కువ వచ్చాయి అనుకోండి, అవి మనం రసంలాగా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకి ఎక్కువ రాలేదు కాబట్టి ఇలాగ కొద్దిగా మగ్గించుకుంటే వాటర్ అంతా ఇంకిపోతే తర్వాత చక్కగా పోపులో వేసి తాలింపు వేసుకుందాం. ఉలవల్ని కొంచెం ఇలాగా క్రష్లా చేసుకోవాలి స్పూన్తోని. కొంచెం బద్దల్లాగా అయిపోతుంది ఇదే ఇప్పుడు ఇలా చేస్తూ ఉంటే. తర్వాత తాలింపు వేసుకుందాం. చక్కగా ఉడికిపోయినాయి మెత్తగా. స్టవ్ వెలిగించి మళ్ళీ తాలింపుకి ఇంకో గిన్నె పెట్టుకొని కొంచెం శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొంచెం ఆవాలు వేసి తర్వాత నెక్స్ట్ మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేద్దాం.
బాగానే ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా మగ్గాలి. అలా ఉల్లిపాయలు ఉలవలు తినేటప్పుడు మనకు తగులుతుంటే బాగుంటాయి. అందుకే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. కొంచెం మగ్గాలి ఇది ఇప్పుడు ఇది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఈ తాలింపులోనే చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకోవాలి. సాల్ట్ ఇందాక వేసాం కదా, సరిపోతుంది మనకి. ఇది కొంచెం మగ్గాలి. తాలింపు చక్కగా వేగింది. ఇప్పుడు ముందుగా పెట్టుకుని ఉలవలు తాలింపులు వేసుకోవాలి మనం. తాలింపు ఉలవలు కూడా పట్టిన వరకు ఒక 1 మినిట్ స్టవ్ మీద పెడదాం. ఎంతో టేస్టీగా ఉండే ఉలవ గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి. ఇవి ఈవినింగ్ స్నాక్స్లాగా కూడా తీసుకోవచ్చు. అలాగే మన బాడీకి సరిపడే పోషకాలన్నీ దీంట్లో ఉన్నాయి. మీరందరూ ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది ఇది. Okay friends, bye.